Prajwal Revanna ఈ పేరు వినంగానే ఒక పెద్ద సెక్స్ స్కాండల్ మన కంటి ముందు కనిపిస్తూ ఉంటుంది. ఇతగాడు ఇప్పుడు పారిపోయి జర్మనీలో ఉన్నాడు. లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. వీటి నడుమ కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాశారు. ఇదంతా కూడా రాజకీయంలో భాగమే. నిజంగా చిత్తశుద్ధి ఉంటే అతన్ని రప్పించి విచారణ జరిపించి తప్పు చేస్తే శిక్ష వేయాలి. ఇదే సిద్ధరామయ్య 2019 ఎన్నికల్లో ఈ ప్రజ్వల్ రేవణ్ణని గెలిపించింది నేనే అని మాట్లాడాడు. ఆ వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే ప్రజ్వల్ రేవణ్ణ గెలిచి తీరాలి, అతడు చాలా కీలకమైన నేత మాకు అని చెప్పేసి కూడా మాట్లాడాడు. ఇప్పుడు 2024 ఇప్పుడు జేడీఎస్ బీజేపీతో పొత్తు పెట్టుకోవడంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎండోర్స్ చేశారు. దీన్ని మాత్రమే పట్టుకొని దీన్ని వదిలేస్తున్నారు. ప్రజ్వల్ రేవణ్ణ అనే వ్యక్తి చేసినటువంటి ఈ దారుణాలకి మోదీకి సంబంధం లేకపోయినా దీంట్లో ఏదో ఒకటి రాజకీయం చేసి పబ్బం గడుపుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే మే 7న జరగబోయే మూడవ దశ ఎన్నికల్లో ఇక్కడ కర్ణాటకలో కీలకమైనటువంటి స్థానాల్లో పోటీ నెలకొని ఉంది. వీటి నడుమ సిద్ధరామయ్య నరేంద్ర మోదీ గారికి లేఖ రాశారు. లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న MP Prajwal Revanna diplomatic passport ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలి అని హోంశాఖ, విదేశాంగ శాఖకు ఆదేశాలు ఆ దిశగా జారీ చేయాలని లేఖలో సిద్ధరామయ్య కోరారు. లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రజ్వల్ను రప్పించేందుకు ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టాలని కోరారు. జేడీఎస్ నేత హసన్ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణపై లైంగిక వేధింపుల ఆరోపణలు రావడంతో అటు అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేశారు. అలాగే సిద్ధరామయ్య మరికొన్ని కామెంట్స్ కూడా చేశారు ఈ సందర్భంగా వేరే సమయంలో. ఎవరైనా విదేశాలకు వెళ్ళడానికి పాస్పోర్ట్ ఎవరిస్తారు, వీసా ఎవరిస్తారు, అవన్నీ చేసేది కేంద్ర ప్రభుత్వమే. కేంద్రానికి తెలియకుండా ప్రజ్వల్ రేవణ్ణ ఇండియా దాటి వెళ్ళగలడా? ముందస్తు ప్లాన్ ప్రకారమే అతడిని దేశం దాటించారు. ఇవి ఆయన చేసినటువంటి కామెంట్స్. అలాగే ప్రజ్వల్ రేవణ్ణ వీడియోల్ని డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ విడుదల చేశారు అనే హెచ్డి కుమారస్వామి ఆరోపణల్ని కూడా సిద్ధరామయ్య ఈ సందర్భంగా ఖండించారు. ప్రజ్వల్కు సంబంధించిన సెక్స్ వీడియోలను బీజేపీ నేత జి దేవరాజగౌడకు ఇచ్చానని ప్రజ్వల్ రేవణ్ణ డ్రైవర్ కార్తీక్ వెల్లడించాడు. అతడు డీకే శివకుమార్ పేరు చెప్పలేదే, అలాంటప్పుడు డీకే శివకుమార్పై కుమారస్వామి ఎందుకు ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పి సీఎం సిద్ధరామయ్య ప్రశ్నించారు. కట్ చేస్తే ఈ కేసులో ఇప్పుడు రేవణ్ణ ప్రత్యేక దర్యాప్తు బృందం ముందు హాజరు కావాల్సి ఉంది. సిట్ దర్యాప్తునకు ఆదేశం ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఆయన హాజరు కాకపోవడంతో ఆయనపై లుకౌట్ నోటీసులు కూడా జారీ అయ్యాయి. సర్క్యులర్ జారీ చేసిన కారణంగా ఆయన దేశంలోకి ప్రవేశించిన వెంటనే, అంటే ఎయిర్పోర్ట్లోనే అతన్ని అరెస్టు చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. వీటి నడుమ తన అశ్లీల వీడియోల వ్యవహారంపై Prajwal Revanna తొలిసారిగా స్పందించాడు ట్విట్టర్ వేదికగా. ప్రజ్వల్ రేవಣ್ణ ఈ వీడియోలు సోషల్ మీడియాలో లీక్ అయిన వెంటనే జర్మనీకి పారిపోయాడు. మళ్ళీ ఇప్పుడు సొద్దపూస కబుర్లని చెప్తున్నాడు. ఈ అంశంపై నిన్న ఆయన మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే, త్వరలోనే నిజం బయటపడుతుంది అని ఆయన పేర్కొన్నారు. తనపై ఫేక్ వీడియోలను క్రియేట్ చేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారని ప్రజ్వల్ మండిపాటుకు గురయ్యాడంట. ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణకు హాజరయ్యేందుకు తాను ప్రస్తుతం బెంగళూరులో లేను. ఈ అంశంపై తన న్యాయవాది ద్వారా ఇప్పటికే సిఐడిని సంప్రదించాం. త్వరలోనే నిజం గెలుస్తుంది అని ప్రజ్వల్ రేవన్న ఒక ట్వీటు అలాగే ఒక లేఖ కూడా రాయడం జరిగింది. అయితే ఈ ప్రజ్వల్ రేవన్న తప్పు చేయకుండా ఉండుంటే పారిపోడు, పారిపోయి ఈ కబుర్లని చెప్తున్నాడంటే దొంగే. అలాగే సరే, డీప్ ఫేక్ వీడియోలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియోలు ఒకటో రెండో అంటే ఓకే, వేల కొలది వీడియోలు ఉన్నాయంట కదా. వేల కొలది వీడియోలు వేల కొలది పెన్ డ్రైవ్ల్లో సర్క్యులేట్ చేయబడ్డాయి. అన్ని విధాలుగా లాక్ అయిపోయాడు. ఇక్కడ ఇలాంటి వాళ్ళనే కీచకులు అంటారు. సో ఇటువంటి వారిని జైలు లోపల పెట్టాలి అంటే బాధిత మహిళల సంఖ్య ఎంత పెరిగితే అంత టైట్ అవుతాడు. కానీ చాలా పవర్ఫుల్ పొజిషన్లో ఉన్న వ్యక్తులు వీళ్ళు. సో వీళ్ళందరూ కూడా తమకున్నటువంటి పవర్ని, ధనాన్ని వాడి ఎలాగైనా ఈ కేసును నిర్వీర్యం చేసే అవకాశం ఉంది. పాలిటిక్స్ అన్ని పక్కన పెట్టి ఇలాంటి వాళ్లకు శిక్ష పడాలి అనే దాని మీద చర్చ జరగాలి. బాధిత మహిళలకు అండగా నిలబడాలి, వాళ్లకు ధైర్యం నూరిపోయాలి, ముందుకొచ్చి మాట్లాడడానికి ప్రోత్సాహం కల్పించాలి. అలాగే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం రెండూ జతై ఇప్పుడు ఎన్నికల వేళ కాబట్టి ఇది కొంచెం కష్టమే, టిపికల్ టాస్క్ అయినప్పటికీ కూడా ఇతగాడిని ఎలాగైనా సరే రప్పించి ఇమీడియట్గా విచారణ జరిపించాలి. ఎంత డిలే చేస్తే అంత ఈ కేసుని డైల్యూట్ చేయగలిగేటటువంటి శక్తివంతులు వీళ్ళు. సో ఆరోపించబడుతున్న ప్రతి విషయము చాలా భయంకరంగా ఉన్నది కాబట్టి ప్రజ్వల్ రేవಣ್ణ వంటి వారి విషయంలో ఈ కేసులో తప్పకుండా న్యాయ విచారణ సమర్థవంతంగా జరిగి తప్పు చేసుంటే శిక్ష తప్పకుండా పడి తీరాల్సిందే. ఇది ప్రజలు కూడా కోరుకుంటున్నారు బలంగా.